Welcome to Harsha Saree collection. Harsha Saree collection viewers అందరికీ నమస్కారం. ఇప్పుడు మనము చూస్తున్నాము ప్యూర్ కాటన్ శారీస్, మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి ఇవి. పెసరపచ్చ మీద హాఫ్ వైట్ తోటి డిజైన్ చేయబడినవి. చక్కగా లతలు, ఆకులు, పూలు, మధ్యలో మధ్యలో చిలకలు, బార్డర్ వచ్చేసి లైట్ కలర్ వచ్చి దాని మీద బ్లాక్ కలర్తో డిజైన్ చేయబడింది. చీర చాలా సాఫ్ట్గా ఉంది. కాటన్, ప్యూర్ కాటన్. మంగళగిరి కాటన్ అంటేనే అది ఒక స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది, ఇంకా చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా రోజులు మన్నికగా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. లైట్ కలర్ మీద బ్లాక్ కలర్తో డిజైన్ చిన్న చిన్నగా డిజైన్ చేయబడింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, రెండు హంసలతోటి నీట్గా చక్కగా డ్రా చేసినట్లుగా ఉంటుంది. ఇదే సేమ్ శారీ అండి. ఓవరాల్గా ఇలా ఉంటుంది. మెరూన్ కలర్ శారీ. శారీస్ అన్నీ కూడా లైట్ కలర్ శారీ, అన్ని కలంకారీ ప్రింట్సేనండి. మెరూన్ కలర్ శారీ, లైట్ కలర్ మీద బ్లూ కలర్తో డిజైన్స్, పళ్ళులో ఎలిఫెంట్స్, బ్లాక్ కలర్కి లైట్ కలర్ బ్లౌజు, గ్రీన్ కలర్కి లైట్ కలర్తో డిజైన్ చేయబడిన border, light colour blouse, yellow కలర్కి blue colour border, light colour blouse, light కలర్కి black colour border, light colour blouse, green కలర్కి green colour border, same blouse, maroon కలర్కి same colour border, light colour blouse, white మీద కలంకారీ డిజైన్స్. ఇది కూడా వైట్ మీదనే డిఫరెంట్ కలర్స్ తోటి డిజైన్. గ్రీన్ శారీ మీద light colour border, light colour పళ్ళు, పీకాక్స్తో డిజైన్ చేయబడినటువంటి శారీ. ఇది వచ్చేసి పెద్ద పెద్ద హంసలు, లతలతో డిజైన్ చేసిన శారీ. పెసర పచ్చండి, చక్కగా హంసలు బాగుంది. దీని మీద వచ్చేసి చిలకలతో డిజైన్ చేయబడిన చీర. ఇది వచ్చేసి నెమళ్ళ డిజైను, పళ్ళులో అమ్మాయిలు ఉన్నారు. ఎల్లో కలరు, ఓవరాల్ డిజైన్ బాగుందండి. బ్లాక్ కలరు, ఇదైతే స్పెషల్ అట్రాక్షన్గా ఉంది. పెసర పచ్చకి బ్లూ కలర్ ఎలిఫెంట్స్తో బార్డర్ ఉంది. హాఫ్ వైట్ మీద పీకాక్స్, పికాక్ బ్లూ కలర్కి లైట్ కలర్ బ్లౌజు, పెసరపచ్చ చీరకి లైట్ కలర్ బ్లూ డిజైన్తో బ్లౌజు, హాఫ్ వైట్ మీద green colour design. Harsha Saree collection. Please subscribe our channel.